నమస్తే అండి. చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో కూటమి సర్కారు ఏర్పడి ఏడాది ఈ రోజుకి పూర్తవుతుంది. ఈ నేపథ్యంలో ఈ రోజును వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెన్నుపోటు దినోత్సవంగా నిరసన కార్యక్రమాలు చేపడుతుంది. ప్రజల పక్షాన ప్రజల గొంతుగా ఈ నిరసన కార్యక్రమాలను వినిపిస్తుంది. అయితే నిన్న సాయంత్రం నుంచే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా యాక్టివిస్టులు అయితే దేశవ్యాప్తంగా ఈ నినాదాన్ని తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. 1 year for CBN back standing అంటూ చంద్రబాబు గారి మోసపూరిత హామీలు వెన్నుపోటుకి ఏడాది అని హ్యాష్ ట్యాగ్ పెట్టారు. 1 year for CBN back standing, Chandrababu గారి వెన్నుపోటుకు సంవత్సరం అని చెప్పి హ్యాష్ ట్యాగ్ను దేశవ్యాప్తంగా నిన్న పంజాబ్ ఆర్సీబీ ఐపీఎల్ మ్యాచ్ అంటే ఎంత కీలకమైనటువంటిది, అందరి దృష్టి దానిపైనే ఉంటుంది, ఫైనల్ మ్యాచ్ కూడా. మరి ఈ హ్యాష్ ట్యాగ్ని టాప్ 5లోకి ఇట్లాంటి సిచ్యువేషన్లో కూడా తీసుకువెళ్ళారు. అలాగే తర్వాత 4, 3లోకి రావటం జరిగింది. అంతలా దానికి స్పందించారు ప్రజలు దేశవ్యాప్తంగా కూడా. అయితే అనేక వేల ట్వీట్లు వచ్చి పడ్డాయి. ఈ ఏడాది బాబుగారి సర్కారు చేసినటువంటి అరాచకాలు, విధ్వంసాలు, మాట తప్పిన విధానము, ప్రజా వ్యతిరేక విధానాలు, అట్లాగే కొన్ని వ్యవస్థలను నిర్వీర్యం చేయటం, వాలంటరీ వ్యవస్థ ఇంటింటికి వెళ్ళి సర్వీస్ ఇస్తే దాన్ని తీసేయటం, అలాగే రేషను ఇంటింటికి వెళ్ళి వెహికల్స్ ద్వారా ఇస్తే వాటిని రద్దు చేసేయటం, ఇట్లాగా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతిదీ కూడా హ్యాష్ ట్యాగ్ కింద ట్వీట్లు పెడుతున్నారు వేలల్లో. చంద్రబాబు గారి సారథ్యంలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక రాష్ట్రంలో హత్యలు 390 అని, అలాగే హత్యలకు హత్యాయత్నాలకు గురైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు 766 మంది అని, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అక్రమ కేసులు, వారిపైన అక్రమ కేసులు 2466 అని, అలాగే జైళ్లకు వెళ్ళినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు 500 మందిగా, అక్రమ కేసులు నమోదైన సోషల్ మీడియా యాక్టివిస్టులు 440 మంది అని, కేసులు నమోదై జైలుకు వెళ్ళినటువంటి సోషల్ మీడియా యాక్టివిస్టులు 79 మంది అని, అలాగే దాడులకు గురైనటువంటి జర్నలిస్టులు 11 మందిగా, అలాగే జర్నలిస్టులపై అక్రమ కేసులు 63 మంది పైన, మహిళలపైన లైంగిక దాడులు అత్యాచారాలు 198 మంది అని, అలాగే ప్రజా సంఘాల నాయకులపైన అక్రమ కేసులు 73గా, జైలుకు వెళ్ళినటువంటి ప్రజా సంఘ నాయకులు 2, అలాగే జైలుకు వెళ్ళినటువంటి జర్నలిస్టు 8 మంది అని మొత్తంగా ఆ హ్యాష్ ట్యాగ్ కింద చాలా షేర్ చేసేస్తున్నారండి. గతంలో అసెంబ్లీ సమావేశాలు అయినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అసెంబ్లీ సమావేశాల వైపు చూస్తారు ఎవరైనా ఏం జరుగుతుందని. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు విలేకరుల సమావేశం పెడితే ఆ విలేకరుల సమావేశంకి ఎక్కువగా ట్వీట్లు వచ్చేటటువంటి పరిస్థితి తెలిసింది, అందరికీ చూసాము కూడా. అయితే ఎన్నికల ముందు హామీ ఇచ్చారు వీరు, కూటమి సర్కారు వచ్చారు. ఎన్నికల ముందు ఏ విధమైనటువంటి హామీ ఇచ్చారు? సూపర్ 6 పథకాలను, అలాగే ఉపాధి కల్పిస్తామని, అలాగే వాలంటీర్లను 5,000 నుంచి 10,000 చేస్తాము, గౌరవ వేతనం ఇస్తాము, కంటిన్యూ చేస్తామని చెప్పేసేసి వారి ఉపాధిని తీసేశారు. అలాగే రేషను డీలర్ నడిపినటువంటి ఆ డ్రైవర్లు ఆ సిబ్బందిని తీసేశారు, వారి ఉపాధిని తీసేశారు. ఇట్లాగా వ్యవస్థలు కూడా నిర్వీర్యం చేసినటువంటిది. అలాగే government medical college Jaganmohan Reddy గారు తెస్తే వాటిని మాకు అక్కర్లేదు, ప్రైవేటు పరం చేసేయటం. ఇట్లాగా జాతీయ స్థాయిలో వీటన్నింటినీ కూడా YSR Congress party social media తీసుకెళ్లేటటువంటి ప్రయత్నం గట్టిగానే చేసింది. మరి ఏపీ మ్యాప్ పైన ముఖ్యమంత్రి గారు అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా వాటిని ఇలా పొడుస్తున్నట్లుగా, వెన్నుపోటుగా ఆ మ్యాప్లో ఉన్నటువంటి ప్రజలను వెన్నుపోట్లు పొడుస్తున్నట్లుగా చూపించటం, హత్యలు, మానభంగాలు, విధ్వంసాలు, ఒకటేమిటి కేసులు, జైళ్ళకు పంపించటం, ఇట్లాగా ప్రభుత్వ యంత్రాంగాలను కూడా తమ హస్తగతం చేసుకోవటం. ప్రభుత్వం అంటే ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రజల కోసం ప్రజల కొరకు అనేటటువంటిది, కానీ వాళ్ళనే ఇబ్బంది పెట్టేటటువంటి విధంగా ఉంది అనేటటువంటి విధంగా ఇప్పుడు ట్వీట్లు రావటం, అనేక వేలల్లో ట్వీట్లు రావటం, వీటన్నింటినీ దేశం దృష్టికి తీసుకెళ్లేటటువంటి ప్రయత్నం గట్టిగానే చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా యాక్టివిస్టులు. అయితే నిన్న 5 నుంచి సాయంత్రం 5 నుంచి మొదలైనటువంటి హ్యాష్ ట్యాగు టాప్ వరకు కూడా వచ్చేసింది. వేల ట్వీట్లు వచ్చి పడ్డాయి. నమస్తే.